SV news స్వాగతం. చింతలపాలెం మండలం అంజనీ సిమెంట్ ఫ్యాక్టరీలో ఇరిగేషన్ అధికారులు ఏర్పాటు చేసిన రివ్యూ సమావేశానికి హాజరైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజాస్ నందా, ఇరిగేషన్ అధికారులు, మండల కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ హయాంలో కృష్ణా జిల్లాలలో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు కృష్ణా జలాల వాటా ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కేటాయిస్తే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల పన్నెండు టీఎంసీలు లిఖితపూర్వకంగా కేటాయించి తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు కేటాయించలేదు. కాళేశ్వరం ప్రాజెక్టుకు లక్ష కోట్ల రూపాయలు కేటాయించి నిధులను దుర్వినియోగం చేసింది.
అది కూడా ఎంఎస్ పైప్తో. గతంలో పిఎస్సి పైప్తో ఉన్నది రెగ్యులర్ మెయిన్, దాన్ని ఎంఎస్ పైప్తో వేయమని ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారంగా మనం Lakkagudem lift irrigation scheme, Krishna river.
B R S ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వారు ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రాకి, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకి ఒప్పుకొని తెలంగాణకి చాలా తీవ్ర అన్యాయం జరిగింది. పదేళ్ల పాటు పదేళ్ల పాటు వాళ్ళు ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీ, తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ సరిపోతాయని లిఖితపూర్వకంగా ఒప్పుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం దాని మీదనే సంతకాలు పెట్టిండ్రు. మేము అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ ఈ విషయం సుదీర్ఘంగా చర్చించి ఈ విషయంలో పూర్తి నాలెడ్జ్, సమర్థత, నైపుణ్యం వాళ్ళని సమర్థ సంప్రదించి మేము Krishna water dispute tribunal two Brijesh tribunal ముందు ఏముంచామంటే, గతంలో ప్రభుత్వం ఒప్పుకుంది అది తెలంగాణకి న్యాయం కాదు. మీరు క్యాచ్మెంట్ ఏరియా, జనాభా, కల్టివేటెడ్ ఏరియా అన్ని పరిధిలో తీసుకుని, డ్రౌట్ ప్రోన్ ఏరియా అన్ని పరిధిలో తీసుకుని, గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కృష్ణా నదీ జలాల్లో అరవై ఆరు పర్సెంట్ ఆంధ్రాకి, ముప్పై నాలుగు పర్సెంట్ తెలంగాణకి లిఖితపూర్వకంగా గత ప్రభుత్వంలో ఆ పెద్ద మనుషులు ఒప్పుకున్నారు. అది తెలంగాణకి తీవ్రమైన అన్యాయం. మేము వచ్చి ఇట్లా కుదరదు, కృష్ణా నదీ జలాల్లో డెబ్బై పర్సెంట్ తెలంగాణకు రావాలి, ముప్పై పర్సెంట్ ఆంధ్రాకి పోవాలి. మీరు క్యాచ్మెంట్ ఏరియా కానీ ఏ విధంగా అసెస్ చేసినా అని చెప్పి మేము బ్రిజేష్ ట్రిబ్యునల్లో ఢిల్లీలో వాదనలు వినిపించడమే కాకుండా ఆ ఇష్యూని తిరిగి రీఓపెన్ చేయించినాం. ఇరిగేషన్ అధికారులు, కాంట్రాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా ఈ స్కీముల నిర్మాణ కార్యక్రమం వేగవంతంగా చేయాలి. ప్రస్తుతం ఈ స్పీడు ఇది నాకు ఆ పూర్తి అసంతృప్తి కలిగిస్తుందని చెప్పి కూడా నేను బహిరంగంగా చెప్తున్నా. ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు కూడా కోఆపరేట్ చేయాలి. భూసేకరణలో మీకు సరి అయిన కంపెన్సేషన్ రేట్ వచ్చే విధంగా మేము కృషి చేస్తున్నాము. మరి భూసేకరణలో మీరు కేటాయింపు చేయకుంటే ప్రాజెక్టులు ముందుకు పోవడం కూడా కష్టమే కదా. మీరు కూడా ఎవరో వచ్చిందిలే, ఏదో కడతారులే యా అట్లా కాకుండా మీరు బాధ్యత గల పబ్లిక్ రిప్రజెంటేటివ్స్గా చేయాలి. ఇందులో విలేకరు మిత్రులు కూడా కోఆపరేట్ చేయాలి. ఇది మన అందరం అందరం బాగుపడడానికి సామూహిక ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాలకి, రైతాంగ ప్రయోజనాల కోసం నిర్మించి తలపెట్టిన ప్రాజెక్టులు. మరి ఇరిగేషన్ మంత్రిగా మరి కృష్ణా నదీ జలాలపై ఈ స్కీములన్నీ ఉమ్మడి మహబూబ్నగర్లో కానీ, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కానీ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కృష్ణా నదీ జలాలపై ఉన్న ప్రాజెక్టులన్నీ వేగవంతం చేసే ప్రయత్న భాగంలోనే ఈరోజు ఇక్కడికి విజిట్. అయితే అనుకోకుండా ఉంది వాళ్ళది అంటే అది కుదరదు కదా. ఓకే, ఇది ప్రజలకు తెలిసిన అక్షర సత్యం, ఇదే నిజం. ఉదాహరణకి వాళ్ళు గతంలో డిజైన్ అయిన తుమ్మడి అట్టడి దగ్గర అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ముప్పై ఎనిమిది వేల కోట్ల డిజైన్ పూర్తి చేసి ఉంటే ఈ లక్ష కోట్లు వృధా కాకపోయేది. ఆ సొమ్ముతో కృష్ణా నదిపై అనేక ప్రాజెక్టులు అదే అమౌంట్తో పూర్తయ్యే అవకాశం ఉండే. లక్ష కోట్లు ఎక్కడా, ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎక్కడా, అంటే అరవై రెండు వేల కోట్లు వృధా అయింది. ఆ అమౌంట్తోనే పాలమూరు రంగారెడ్డి పూర్తయ్యేది, కల్వకుర్తి పూర్తయ్యేది, నెట్టెంపాడు పూర్తయ్యేది, భీమా పూర్తయ్యేది, కోయిల్ సాగర్ పూర్తయ్యేది, ఎస్ఎల్బిసి పూర్తయ్యేది, డిండి పూర్తయ్యేది.
మరి గోదావరి మీద దేవాదుల పూర్తయ్యేది, సీతారాం సాగర్ ప్రాజెక్ట్ కూడా పూర్తయ్యేది. ఇన్ని ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేసి ఒక్క కాళేశ్వరం మీద వాళ్ళు ఫోకస్ పెట్టి అది వాళ్ళు కట్టింది కూలిపోయింది. నేను మళ్ళీ చెప్తున్నా, కాళేశ్వరం మీద అంత అమౌంట్ ఖర్చు పెట్టకుండా ఉండి ముప్పై ఎనిమిది వేల కోట్లతోనే తుమ్మిడిహెట్టి దగ్గర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మేము పనులు మొదలుపెట్టినాం. ఆ పనులు పూర్తి చేసి ఉంటే ఆ ఆ సొమ్ముతోనే పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి స్కీము, నెట్టెంపాడు, కోయిల్ సాగరు, భీమా పథకాలన్నీ, అదేవిధంగా ఎస్ఎల్బిసి టనల్ పథకం, డిండి పథకం, మరి ఆ దేవా గోదావరి మీద దేవాదుల సీత.